హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మన యూట్యూబ్ ఫార్మింగ్ ఛానల్స్. మన ఛానల్ చూసే ప్రతి రైతుకి నమస్కారం అండి. బొప్పాయి సాగు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కొన్ని విషయాలు చెప్పాలి మనమైతే. అయితే ఎవరైతే క్రాప్ స్టేజ్లో ఉన్నారో, అంటే చెట్టు నిండా కూడా మనకు చాలామంది కాయలు ఉంటాయి. మనకి క్రాప్ స్టేజ్ అంటే అదే అండి, చెట్టు మొత్తం కూడా కాయలు ఉంటాయి వాళ్ళకి. కాకపోతే ఒకటే మాట అండి, కాయ ఎప్పుడు కూడా వంకరగా అంటే స్ట్రైట్గా లేకుండా వంకరగా ఉంటే మనకి మార్కెట్లో జీరో వాల్యూ. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, కాయ వంకర ఎప్పుడు కూడా రాకూడదు. మనకి కాయ వంకరగా వస్తే జీరో వాల్యూ ఉంటుందండి. ఎందుకంటే ఎవరు కూడా మార్కెట్లో సేల్ అవ్వదు, అది వచ్చేసి పై సేల్ అవ్వడం చాలా కష్టం అండి. కాబట్టి మీరు ఒకటే మాట చెప్తున్నాను, మనకి కాయ సైజ్ ఎప్పుడు కూడా వంకరగా రాకుండా చూసుకోవాలి. ఒక కాయ సైజు మనకి చాలా కాయ ఊరాలి, కాకపోతే అందంగా ఉండాలి. మనకి సైజ్ రావడానికి కారణం ఏంటంటే వాటి యొక్క మందులు వచ్చేసి మనకి గ్రాండ్ ఎన్కే ఖచ్చితంగా వాడుకోవాలి. గ్రాండ్ ఎన్కేలో వచ్చేసి మనకి బోల్ట్ అనే మందు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. బోల్ట్ వచ్చేసి బోరాన్ మందు అండి. మీకు అర్థమైంది, కాయ మనకి సైజ్ రావాలి అంటే, పూత క్రాప్ సైజ్ బాగా రావాలి అంటే ఒకటే మందు అండి, గ్రాండ్ ఎన్కే బోల్ట్ అంటే బోరాన్ అండి. అది కాకుండా మనం ఇంకా చూస్తుంటే జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ ఈ రెండు మందులో ఏదో ఒక మందు వాడుకోవచ్చు. మీకు ఖచ్చితంగా కూడా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇది కేవలం ఏంటంటే ఎవరికైతే క్రాప్ స్టేజ్లో ఉన్నారో, పూత రావడం కాదండి, క్రాప్ ఎవరైతే కటింగ్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళ కోసమే చెప్తున్నాము. ఇంకా మనం చూసుకుంటే కాయ సైజ్ వచ్చేసి మనకి ఒక కాయలు మనకి ఫ్రూట్స్ వచ్చేసి పప్పాయ ఫ్రూట్స్ వచ్చి షైన్ అంటే బాగా అందంగా ఎవరైనా మార్కెట్ ఎవరైనా ఏజెంట్ ఉంటారు కదా, ఏజెంట్ తీసుకునే వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు అందంగా కనబడాలి, కాయ బాగా షైన్స్గా కనబడాలి అంటే వాటికి మందులు కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కంపల్సరీ మనకి చెప్పండి, ఆర్డర్ చేస్తా, ఆర్డర్ చేసి మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది కంపల్సరీగా. అయితే ఆ షైన్ అనే బాగా షైన్ అందంగా రావాలంటే వాటి మందులు ఎవరికైనా తెలుసుకోవాలంటే కంపల్సరీ మనకి కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. మీకు తెలుసు కానీ మన యొక్క ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీ పంపడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి చాలామంది కటింగ్ స్టేజ్లో ఉంటారు. అంటే ఒక క్రాప్ అనేది సెకండ్ క్రాప్, త్రీ క్రాప్ అనేసి నాకైతే తెలియదు. బహుశా కొంతమంది మన షెడ్యూల్ ప్రకారం కాకుండా వేరే వేరే విధంగా వేసుకుని ఉంటారు. క్రాప్ వచ్చి పప్పాయ క్రాప్ వచ్చేసి వాళ్ళకి వచ్చేసి మనకి ఈ క్రాప్ అయితే బాగా రేట్ వచ్చే అవకాశం ఉంది, మరి క్రాప్కి మనకి మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ క్రాప్ ఎర్లీగా పండితే బాగుంటుంది అని కొంతమందికి ఆలోచన ఉంటుంది మనకి. అంటే పప్పాయ క్రాప్ ఏంటంటే అరే మనకి ఈ స్టేజ్లో మనకి కటింగ్ అయితే, ఈ యొక్క పది రోజుల కటింగ్ అయితే చాలా మనకి పైసలు వస్తాయి రా, ఈ ఈ కటింగ్ స్టేజ్ ఎలా మనకి రావాలంటే ఏ మందు పిచికా చేసుకోవాలి మీరు అనుకోవచ్చు. మీరు కొంతమంది ఏంది ఒకటే అంటే మాట, మనకి చాలా మందికి ఆ ఆలోచనకి ఒకటే మందు, sizer అనే మందు. sizer అనే మందు దేనికంటే మనం చూసుకుంటే మనకి పది నుంచి సెవెంటీ డేస్ లోపు మనకి ఇంకో నెక్స్ట్ క్రాప్ అంటే ఈ రోజు మనకి కటింగ్ అయింది అనుకోండి, మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ నుంచి సెవెంటీ డేస్లో ఇంకో కటింగ్ అవుతుంది మనకి. కాకపోతే sizer అనే మందు వాడడం వల్ల మనకు జస్ట్ ఐదు నుంచి ఏడు రోజుల్లో కటింగ్ అనేది సైజు ఊరి మనకి కలరింగ్ రావడం జరుగుతుంది. పండు బాగా మగ్గిద్ది మనకి కాయ వచ్చేసి మనకి. మీకు చెప్తున్నాను కోపం అని కాదండి, తెలుసుకోవడం అని చెప్పి అంటున్నాను నేను. sizer అనే మందు పక్కన ఫోటోలో మెన్షన్ చేశాను. sizer అనే మందు వాడడం మీకు ఏంటంటే లేటుగా రావాల్సిన పండు అనేది మనకు కాస్త ఎర్లీగా వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ అనుకోండి, సెవెన్ డేస్లో వస్తే మీకు మార్కెట్లో చాలా వాల్యూ ఉంటుంది. ఎందుకంటే మీకు అంటే మనకి మంచి రేట్ ఉన్నప్పుడే అమ్ముకోవచ్చు అని చెప్పి అర్థం అని నేను చెప్పేది. ఆ యొక్క మీకోసం చాలా చాలా ప్రదేశాలు తిరిగి తిరిగి మందులు తెలుసుకుంటాను. ఎవరైతే మనకి ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీగా. అయితే ఒక చిన్న విషయం అండి, మీ sizer వాడే అందులో కంపల్సరీ కలుపుకోవాల్సిన మందు అంటే ఎన్ హ్యూమిక్ కంపల్సరీ కలుపుకోవాలి. ఎన్ హ్యూమిక్ ఎందుకంటే మీకు sizer అనేది మనకు మనకి ఖచ్చితంగా కూడా కాయ పండు రావడానికి మీకు ఎన్ ఎన్ హ్యూమిక్ మందు వచ్చేసి మనకి సైజ్ రావడానికి అండి. అంటే కాయ సైజ్ ఆటోమేటికల్గా వచ్చి కాయ పండిద్ది మనకి. రెండు మందులు కాంబినేషన్ అండి. ఎవరైతే కటింగ్ స్టేజ్లో, క్రాప్ స్టేజ్లో ఉన్నారో, ఫుల్ క్రాప్ స్టేజ్లో వాళ్ళు ఖచ్చితంగా మన వీడియో చూస్తూనే ఉంటే ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపైనా సరే మన వీడియో వాళ్ళకి చేరినట్టయితే కంపల్సరీ మీ మందులు ఆర్డర్ చేసుకోండి, మిస్ చేయకండి. మీకు మంచి మంచి మందులు కాబట్టి ఇవి. ఇంకా మరిన్ని మందులు మీకు చెప్పాలంటే మన వీడియో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలండి, చాలా thank you అండి.